మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఉసిరికాయతో జామ్ చేస్తున్నా.
ఉసిరికాయలా? సో ఎన్ని ఉసిరికాయలు తీసుకున్నావు?
అర్ధ కిలో తెచ్చిన.
సో హాఫ్ కేజీ ఉసిరికాయలు. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
స్టవ్ ముట్టియాలి ఇప్పుడు. ఇంకా ఇసోటి కుక్కర్, ఏ కుక్కర్ అయినా సరే గిన్నె అయినా సరే వాటర్ తీసుకోవాలి గిన్నెలో. జల్లెడ, స్టీల్ జల్లెడ, ఈ జల్లెడ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇవి ఆవిరి ఉడకబెట్టుకోవాలి ఉసిరికాయలు.
సో ఎంతసేపు ఉడకబెట్టుకోవాలి?
ఒక ఐదు నిమిషాలు తొందరగా ఉడుకుతాయి ఆవిరికి. ఇవి నేను చూపిస్తాను కదా, వీటి మీద మూత పెట్టుకుందాం. ఇలా ఉసిరికాయలు ఐదు నిమిషాలు అయిపోయింది. ఆవిరికి ఉడకబెడదామన్నా కదా, ఇప్పుడు మూత తీస్తున్నాం. ఉడికినాయి. స్పూన్తో చూడాలి ఇట్లా, ఇక దిగుతుంది కదా ఇట్లా ఉడికినట్లే. ఇది తీసి కింద పెడదాము.
ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఏం చేయాలి మమ్మీ?
ఇలా పాకంకు బెల్లం పాకం పెట్టినకి వాటర్ పోయాలి. కొన్ని వాటర్, సగం గ్లాస్ అని నేనైతే తీసుకున్నా కదా, సగమే పోసినాయి. అర్ధ కిలో బెల్లం, అర్ధ కిలో తీసుకున్నా,
అర్ధ కిలో ఉసిరికాయలకి అర్ధ కిలో బెల్లం.
అర్ధ కిలో తీసుకున్నా.
సో సమానంగా తీసుకోవాలి. ఉసిరికాయలు ఎన్ని ఉంటే బెల్లం అంత.
అట్లా తీసుకుంటేనే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఉసిరికాయలు అర్ధ కిలో తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా అర్ధ కిలో తీసుకున్నాం.
ఇది కరిగించుకుందాం మంచిగా. బెల్లము కరిగింది. ఇప్పుడు ఇది వడపోసుకోవాలి, ఎందుకంటే ఉసుక ఉంటుంది కదా అట్లని.
సో వంపుకున్న పాకం మళ్ళా,
అలా చేసుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు మంచి పాకం రావాలి, మంచి మసలాలన్నమాట అది.
ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇలా
ఇట్లా ఆవిరి ఉడకబెడితే ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి మనకి.
ఇక అన్నీ ఇట్లా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇత్తనాన్ని ఇట్లా తీసి ఇట్లా పక్కకి పెట్టుకొని ఇక ఇవన్నీ ఇట్లా ముక్కలు పెట్టుకోవాలి.
సో తింటప్పుడు ఈజీ ఒక్కొక్క ముక్క తినొచ్చు.
ఒక్కొక్క ముక్క వచ్చేస్తుంది. అన్నీ ఇలా చేసుకోవాలి.
సో ఇక్కడ పాకం చూద్దాం ఎంతవరకు వచ్చింది మనం.
చూస్తున్నా పాకం. పాకం అంటే ఇది తీగ పాకం లాగా ఎక్కువ రావాలి, రాలేదు ఇంకా పాకం. ఇవి ఇంకోసారి చూసుకుందాం. ఇప్పుడు పాకం వచ్చిందా?
కొన్ని నీళ్ళల్లో వేసి చెక్ చేసుకోవాలన్నమాట అట్లా.
వచ్చింది. ఇలా అంటే ఇట్లా దగ్గరికి ముద్ద రావాలి.
సో వాటర్లో వేసి అట్లా దగ్గర ఉండాలి.
ఇది పక్కకి పెట్టుకుందాము. ఇలా ఉసిరికాయ ముక్కలు వేసి ఈ పాకంలో కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఐదు నిమిషాలైనా ఉడికించవచ్చు, పది నిమిషాలైనా ఉడికి, ఎంత ఉడికించుకుంటే అంత మంచిగా ఉంటుంది.
పాకం లోపల దాకా పోతుంది ఉసిరికాయలకి.
ఇలా ఉండాలి. ఎందుకంటే ఇది పాకం రాకముందు ఉసిరికాయలు వేస్తాం కదా, పాకము పలసగా అయ్యి లూజ్ లూజ్ అవుతుంది. ఇట్లా పాకం మంచిగా వచ్చినాక ఉసిరికాయ ముక్కలు వేసుకుంటే మంచిగా తేనెలాగా వస్తుంటుంది, దగ్గర ఉంటుంది.
దగ్గరనే ఉంటుంది అట్లా గుజ్జులాగా.
ఇక ఇలా ఉడికించుకోవాల్సి మంచిగా పాకంలో.
ఒక పది పదిహేను నిమిషాల నుంచి ఉడుకుతూనే ఉంది.
ఉడుకుతూ ఉన్నాయి. ఎంత ఉడికితే అంత మంచిగా ఉంటాయి పాకం. ఇక పది నిమిషాలు అయింది, ఐదు నిమిషాలు పెడతాం కానీ పది నిమిషాలు ఉడకబెట్టినా నేను మంచిగా. ఇది చల్లగా అయినాక పాకం మంచిగా అవుతుంది. ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుందాము టేస్ట్ గురించి. కొంచెం ఎంత ఇక దించుకునే ముందు నెయ్యి వేసుకుందాం కొంచెము. ఇంట్లో చేసిన చేయండి, ఎంత బాగుంది,
ఈ రెసిపీ కావాలంటే మాకు కామెంట్ చేయండి కింద. ఈ రెసిపీని కంపల్సరీ చేసి చూపిస్తాం నెయ్యి ఎలా ఉందో.
చాలా బాగా అయింది. పూస పూసగా నెయ్యి స్మెల్ ఎట్లా వస్తుంది,
సో ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా నెయ్యి చేసి చూపిస్తామండి.
కొంచెం వస్తుంది.
కావాలనుకుంటే కింద కామెంట్ పెట్టండి.
ఇక ఇలాచి పొడి
మంచి స్మెల్ వస్తుంది.
చాలా బాగా అవుతుంది. నెయ్యి వేసినాక ఇంకా బాగా వస్తుంది కదా, సూపర్. సేమ్ జామ్ తిన్నట్లే ఉంటుంది. గులాబ్ జాములు ఎట్లుంటాయి సేమ్ అట్లనే, కాకపోతే ఇది జర పులుపు ఉంటుంది, జామ్ ఏమో తీయగా ఉంటుంది.
ఇది amla జామ్, దేని టేస్ట్ దానికే.
ఇక ఇప్పుడు ఇలాచి నెయ్యి అన్నీ వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నాము. ఇప్పుడు అయింది, ఇక దించుకుందాం. ఇక కింద దించుకుందాం. ఇక
వావ్, మన ఉసిరికాయతోని జామ్ లాగా అయితే మమ్మీ రెడీ చేసేసింది. చూస్తుంటే
స్మెల్ ఎట్లా వస్తుంది,
అదేదో స్వీట్ ఐటెం తినాలనిపించేస్తుంది నాకు ఇప్పుడే.
గులాబ్ జామ్ చేసినట్లే ఉంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది. ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఈ సంవత్సరం ఉంటుంది ఇట్లే చేసి పెట్టుకుంటే.
సంవత్సరం ఉంటుందా? బయటనే ఉంటుందా?
బయట మంచిగా పా నీళ్ళ తాడు తాకకుండా పెట్టుకోవాలి, పాకాన్ని మంచిగా ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. పా సంవత్సరం ఉండాలంటే పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకోవాలి మంచిగా పాకంలో.
మంచిగా ఉడికించుకోవాలి.
పాకం మంచిగా వచ్చినాక మళ్ళీ అందులో కూడా ప పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి వేసి, చాలా బాగుంటుంది. నీళ్ళ తడి వస్తే మళ్ళీ బూజు వస్తుంది.
ఫ్రిడ్జ్లో అయితే కొంచెం నీళ్ళు
ఫ్రిడ్జ్లో అయితే ఒక ఐదు పది నిమిషాలు ఉడకబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంటుంది.
ఉంటుంది. సంవత్సరం
కానీ బయట ఉండాలంటే సంవత్సరం ఉండాలంటే అట్లా చేసుకోవాలి.
పదిహేను నిమిషాలకి కొంచెం ఎక్కువనే ఉడికించుకోవాలి బాగా. సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
చాలా బాగుంది. Bye bye bye.